అందరికీ నమస్కారం. బొబ్బిలి నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్, నా పేరు శంకర్రావు. రేపు బొబ్బిలి నియోజకవర్గంలో జరిగే అన్నదాత పోరు కార్యక్రమానికి యువత అందరూ కూడా తప్పకుండా పాల్గొనాలని, ఏవైతే బొబ్బిలి నియోజకవర్గంలో 4 మండలాలు Badangi, Terlam, Ramabhadrapuram, Bobbili rural and town ప్రతి ఒక్కరు కూడా యువత అలాగే గ్రామంలో రైతన్నలు కూడా సాయం తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాల్గొని మన నిరసన తెలియజేయాలి. ఎందుకంటే ఏదైతే గత మన జగనన్న హయాంలో 5 సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా రైతన్నలు ఎరువుల కోసం కానీ, యూరియా కానీ, డిఏపి కానీ ఏదైనా మన రైతు భరోసా కేంద్రాలకు వచ్చి తనకి ఎంత కావాలో అంత రైతన్నలందరూ పట్టుకెళ్లేవారు. ఆనందంగా రైతన్నలందరూ ఉండేది. ఈ రోజు ఇదే ఈ సంవత్సరం 3 నెలలు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు, ముఖ్యంగా చంద్రబాబు గారి ప్రభుత్వంలో రైతన్నలు ఒక యూరియా బ్యాగ్ కోసం కూడా పడి కాపులు కాయాల్సి వస్తుంది. ఆ యూరియా అంతా ఇంతకు ముందు 5 సంవత్సరాలు అందిన యూరియా ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందో కూడా అర్థం అవ్వట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు బొబ్బిలి 9వ తారీఖున జరిగే బొబ్బిలి గజపతి నగరం నియోజకవర్గ ఇద్దరు కూడా 2 కాన్స్టిట్యూషన్లు కూడా మన బొబ్బిలి నియోజకవర్గం ఆర్డీ ఆఫీస్ దగ్గరికి పెద్ద ఎత్తున చేరుకొని ఆ నిరసన పత్రాన్ని అందజేయడానికి వస్తారు. కాబట్టి మన బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు సంబంధించిన చిన్నప్పరాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి యువత అందరూ కూడా పాల్గొని తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్తున్నాను. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఏదైతే మాయ మాటలతో నిరుద్యోగులందరినీ కూడా మోసం చేశారో, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ఎవరైతే డిగ్రీ చదువుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖాళీగా ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా నిరుద్యోగ భృతి ఊసే లేకుండా చేస్తున్నారు. మొన్నటికి మొన్న కూడా ఏవైతే 17 మెడికల్ కాలేజీలు జగనన్న ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్కరు పేద విద్యార్థులందరూ కూడా వాళ్ళ కలలు నెరవేర్చుకోవాలి, డాక్టర్లు కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్క పేద విద్యార్థికి అందుబాటులో ఉండాలని మన విజయనగరం జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఆ కాలేజీల్ని అమ్మకానికి పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఎంత పెద్ద తప్పు చేసిందో భవిష్యత్తులో ప్రజలు దానికి బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉందని ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ రేపు జరిగే కార్యక్రమానికి యువత అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.